దేశ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 81వ జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గం ఆధ్వర్యంలో ఆయనకి ఘన నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు నేతృత్వంలో రాజీవ్ గాంధీ ప్రధానిగా దేశానికి అందించిన సేవలను ప్రస్తుతించారు. భారతదేశ 6వ ప్రధానిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చిన రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘన నివాళులర్పించారు. tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో సమాచార విప్లవం తీసుకొచ్చిన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ అని చెప్పారు. అలాగే ఓటు హక్కు 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు కుదించి యువతకు ఓటు హక్కు కల్పించిన వ్యక్తి రాజీవ్ గాంధీ అని గుర్తు చేశారు. టెలికమ్యూనికేషన్, కంప్యూటరైజేషన్ దేశంలో విప్లవాత్మకమైన పురోగతిని తీసుకురావటానికి కారణం రాజీవ్ గాంధీ అంటూ ఆయన పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో తమిళనాడులోని శ్రీ పెరంబుదూరులో ఆత్మహత్య బాంబు దాడిలో దురదృష్టవశాత్తు హత్యకు గురయ్యారని డాక్టర్ చందు సాంబశివుడు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Tenali town president Ponnuru Naga Surya Sesdharrao, Tenali rural మండలం అధ్యక్షుడు Mallavarapu Prasad, media coordinator Madala Purnachandrarao, Bhima Ramesh, Chandu Ayyappa, Koteswararao, Steven Babu, Anil Veeraswamy, Suresh, Nagur, Karthik, Srinivasarao, Venkatesh, Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మాజీ భారత ప్రధానమంత్రి, మాజీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అలాగే మన దేశం యొక్క ప్రథమ ప్రధాని అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క మనవడు, ఇంకో ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క కొడుకు శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క 81వ జయంతి. రాజీవ్ గాంధీ గారు అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. తనకి 40 సంవత్సరాల వయసులో, అంటే తనకి 40 సంవత్సరాల వయసులో ఇప్పటివరకు youngest prime minister of India, భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. తన తల్లిని తన బాడీ ఇందిరా, అప్పుడు ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని తన బాడీ గార్డ్లే సత్వంత్ సింగ్, సత్వందర్ సింగ్ ఇద్దరు హత్య చేసినప్పుడు అదే రీతి ఆయన భువనేశ్వరం మీటింగ్లో ఉన్నాడు, అమితి ఎంపీగా ఉంది. అప్పుడు జైలు సింగ్ గారు పిలిచి సాయంత్రం రాత్రిపూట అరౌండ్ 7:30 8కి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కష్ట పరిస్థితుల్లో తల్లిని కోల్పోయినప్పుడు ప్రధానమంత్రి అయ్యి దేశానికి ఆయన ఎప్పటికి కూడా గుర్తుండిపోయేటువంటి కొన్ని మంచి కార్యక్రమాలు చేశారు. అందులో 3-4 ఉదాహరణగా ఇంపార్టెంట్ పాయింట్లు చెప్తాను, ఏమి కట్ చేయాల్సిన పని లేదు. ఒకటి, తను 84 అక్టోబర్ 31 ఇందిరాగాంధీ గారు చనిపోతే ప్రధానమంత్రి అయితే తను ఆ రోజుని డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికలలో పార్లమెంటుకి 407 పార్లమెంటు స్థానాలు గెలిచిన అత్యధిక మెజారిటీ ఆయన పేరే ఉంది దగ్గర దగ్గరగా. ఈ అప్పటి నుంచి 80 ప్రాంతం దగ్గర నుంచి, అంతకుముందు సంథింగ్ 80 కాదు, నాకు తెలిసి 1967 దగ్గర నుంచి నాకు రాజకీయం అవగాహన తెలుసు. 67 నుంచి 407 వచ్చిన వాళ్ళు ఇప్పుడు వరకు ఎవరూ లేరు. రెండోది, ఆయన కంప్యూటర్ బాయ్ అన్నారు. ఆయన సైంటిఫిక్గా కంప్యూటర్స్ని భారతదేశంలోకి ముందుగా తీసుకొచ్చిందే రాజీవ్ గాంధీ గారు. మీకు ఎవరైనా ఇందులో పెద్దాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం శశికి ఉండొచ్చు, ఇంకా ఉంటే 1980కి ముందు మన ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం మీద ఎక్కడైనా టీవీలు ఎక్కడైనా ఉంటే గుంటూరులో ఉండేవేమో, ఒకటి రెండు, అంతకంటే ఎక్కువ ఉండేవి కాదు. ఏదో ఉంటే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్టర్స్ ఉండేదేమో కానీ ఎవరికి ఉండేవి కాదు. ఆయన 80 ఆయన ఎక్కిన తర్వాత 84 ఎక్కాడు. 86, 87కి వచ్చేసరికి తెనాలిలో కూడా చాలా టీవీలు వచ్చేసింది. ఇది వాస్తవం. ఇది మనందరికీ తెలియదు, కొంచెం పెద్దాళ్ళు వయసు ఉన్న వాళ్ళు ఉంటే చూసుకోండి. సంథింగ్ 50, 60, 60, 50 సంవత్సరాల దాకా తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆయన ఇప్పుడు IT sector information టెక్నాలజీకి ఆయనే ఆద్యుడు. అందుకని ఆ తర్వాత పెరిగిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఐఐటిని స్థాపిస్తే, ఇది బహిరంగ సభ కాదు, లేకపోతే ఇంకొంచెం బాగా చెప్పేవాళ్ళం మేము డెవలప్.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ కూడా tenali కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ రోజున ఆఫీసులో మరి రాజీవ్ గాంధీ గారి 81వ జయంతి కార్యక్రమం జరుపుతున్నాము. మరి అందుకు ముఖ్య అతిథిగా డాక్టర్ చందు సాంబశివుడు గారు రావటం జరిగింది. మరి ఆ రోజున ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు ఈ దేశం ఏమైపోతుందని పెద్ద పెద్ద నాయకులు భయపడినప్పుడు మనం అప్పుడు రాజీవ్ గాంధీ గారిని తీసుకొచ్చి నుంచోబెట్టి పర్లేదు మేము చేపిస్తామని చెప్పని కాంగ్రెస్ నాయకులు ఆ రోజున మాట ఇచ్చిన తర్వాత మరి రాజీవ్ గాంధీ గారు యువతను బయటికి తీసుకురావాలని చెప్పని 21 సంవత్సరాల ఓటు హక్కుని 18 సంవత్సరాలకే చేసి, అట్లా కాకుండా మరి ఎలక్ట్రానిక్ రంగంలో బాగా అభివృద్ధిగా కనుక్కుని ఎలక్ట్రానిక్ రంగం ఆ రోజున కంప్యూటర్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, సెల్ ఫోన్లు కానివ్వండి, ఇవాళ ఒక్కొక్క జేబులో 4 సెల్ ఫోన్లు ఉన్నాయంటే రాజీవ్ గాంధీ గారి పుణ్యమే. మరి ఇవన్నీ కూడా దాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ రోజున కార్యక్రమాలు బాగా అద్వితీయంగా చేపట్టే మనం రాజీవ్ గాంధీ గారిని ఈ రోజున స్మరించుకుంటున్నాం. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా రాజీవ్ గాంధీ గారి అడుగుజాడలు నడుస్తూ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధికి దోహదపడవలసిందిగా కోరుతున్నాం.
చిన్న వయసులోనే భారత యువ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన చేసిన సంస్కరణలు కానీ ఎన్నో సాంకేతికంలో ఇతర దేశాలకు పోటీపడే విప్లవాత్మకమైన చర్యలు తీసుకుని భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపారు. ఆయన ఆకాంక్షతో ముందుకు పోవాలని ఆశిస్తూ ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాను.